శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మాహత్యమును గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కాని మరి ఒక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడవై ఆలకింపుమని ఇట్లు చెప్పెను. ఈ ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంకాలము దేవతా దర్శనము వీనిని చేయలేని వారు కొలసూత్రమనడి నరకమునబడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయపుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందువులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపమునుంచవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపమును ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టివారల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు.
సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయమొకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనం చేయు తలంపురాగా ఆ పాడుబడియున్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి సు దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణమును చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయములో ప్రవేశించి నలుమూలలు వెదికి తినటానికి ఏమీ దొరకనందున అక్కడ ఉన్న ఆరిపోయి ఉన్న వత్తిని తినవలసినదేనని అనుకొని నోట కరుచుకొని పక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలనను శివాలయములో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెలిచి చూడగా పక్కన పక్కనొక మానవుడు నిలబడియుండుటను గమనించి, ఓయి, నీవెవ్వడవు, ఎందులకిట్లు నిలబడియుంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెదుక్కొంటూ ఈ దేవాలయములలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో నుండి ఆరిపోయిన వత్తిని తీసి తినవలెనని దానిని నోటకరిచి పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తి తిని. కాని ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషక జన్మ ఎత్తవలసి వచ్చెనో దానికి గల కారణమేమిటో విశదీకరింపుమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వమును తెలుసుకొని, ఓయి, కిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహిలీకుడని పిలిచెడివారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయమును చేస్తూ ధనాశాపరుడువై దేవపూజలు నిత్యకర్మములు మరిచి నీచుల సహవాసం వలన నిషిద్ధాన్నము తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడుచౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులు సంపాదించిన ధనమును నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపములు అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొని మోక్షం పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచదశాధ్యాయము పదిహేనవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ. నిన్నటి రోజున మనము శ్రీమాత్రే నమః అను మంత్రమునకు గల విశిష్టతను, దానివల్ల కలిగిన కలిగే ప్రయోజనాలను తెలుసుకున్నాము. ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు అసలు ఏమి చేయాలి, ఏంటి అనేది తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి వాళ్ళు తమ ఇంట్లో కార్తీక దీపాలు పెట్టాలి. ఇంట్లో కార్తీక దీపం పెట్టమనటానికి ఒక కారణం ఉంది. ప్రతి గృహస్థు తమ ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించాలి. దీపం వెలగని రోజు ఒక్కటి కూడా ఉండకూడదు. ఒకవేళ ఊరికి వెళ్లాల్సి వస్తే ఎవరినైనా పిలిచి ఇంట్లో దీపం పెట్టమనాలి. కానీ కొన్నిసార్లు దీపం పెట్టలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా మన ఆధునిక జీవితంలో ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరకపోవచ్చు. అలాంటి వారు తమ దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్తంగా వచ్చే అద్భుతమైన తిథి కార్తీక పౌర్ణమి. అందుకే చాలామంది కార్తీక పౌర్ణమి రోజున ఏడు వందల ఇరవై ఒత్తులతో గుత్తి దీపం పెడతారు. ఒక ఏడాదంతా దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో దానికి పరిహారం ఈ గుత్తి దీపం. ఈ దీపాన్ని దంపతులిద్దరూ కలిసి వెలిగించాలి. ఇంట్లో దీపం పెట్టాలంటే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం. దేవాలయంలో పెట్టేటప్పుడు కృతికా నక్షత్రం ప్రధానం. జత మూడు వందల అరవై ఒత్తులను ఎప్పుడూ వెలిగించాలి. పుణ్యక్షేత్రాల్లో ఎప్పుడైనా వెలిగించొచ్చు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు వెలిగించడం శ్రేష్టం. ఆలయాల్లో దీపోత్సవాల్లో వెలిగించవచ్చు. ఇంటి వద్ద వెలిగించినప్పుడు సాధారణంగా ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి నాడు, పౌర్ణమి నాడు తులసికోట వద్ద వెలిగిస్తారు. వీలు కాని వారు కార్తీక మాసంలో ఏదో ఒక రోజున వెలిగించుకోవచ్చు. జత మూడు వందల అరవై ఒత్తులను ముందుగా ఆవునేతిలో తడిపి సిద్ధం చేసుకోవాలి. మనకు ఉన్న తిథులు మొత్తం పదిహేను, నెలకు ముప్పై తిథులు, నెలలు మొత్తం పన్నెండు, రోజుకు ఒకటి జత చొప్పున జత మూడు వందల అరవై ఒత్తులు సంవత్సరానికి సంకేతానికి నిలుస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక దీపం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు తులసి మాతకు ప్రదక్షిణం చేసేటప్పుడు పాడే పాట ఒకటి ఉంటుంది, అది తెలుసుకుందాం. ఈ పాటను తులసికి ప్రదక్షిణం చేసేటప్పుడు పెద్దవాళ్ళు ఒకప్పుడు పాడేవారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వినిపిస్తుంది. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ, ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ, రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండైన సంపదలు నాకీయవమ్మ, మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ముత్తైదువతనము నాకీయవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నవధాన్య రాసులను నాకీయవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ఐదోతనము నాకీయవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ. ఎవ్వరు పాడిన ఏకాసి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. జై తులసిమాత.